భారతదేశ రక్షణ వ్యవస్థను మరింత పటిష్టపరిచేందుకు చేపట్టిన ప్రాజెక్టు ఐఎన్ఎస్ వర్ష. అంతేకాకుండా భారత నావికాదళం ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ప్రాజెక్టు అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలంలోని ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. అయితే ఎన్ఏఓబి ప్రహార నిర్మాణంతో సుమారు ఏడు గ్రామాల ప్రజలు నిర్వాసితులుగా మారారు. ముఖ్యంగా ఇక్కడ నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో అటవీ ప్రాంతం కావడంతో పాటు కొండలపై ఆధారపడి చాలా మంది గ్రామస్తులు జీవనోపాధి కొనసాగిస్తున్నారు. దీనిలో భాగంగా అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలంలోని కొత్తపేట గ్రామస్తులు కేంద్ర మంత్రులను, రాష్ట్ర ప్రజాప్రతినిధులను, స్థానిక నేతలను కలవడంతో పాటు తమ గ్రామాన్ని నిర్వాసిత గ్రామంగా గుర్తించాలంటూ వేడుకుంటున్నారు. ముఖ్యంగా ఇదే గ్రామానికి సంబంధించి పైడితల్లి అమ్మవారికి సంబంధించి వంద ఎకరాల భూమిని ప్రభుత్వం ఎటువంటి పంచాయతీ అనుమతి లేకుండానే ఎన్ఏఓబికి అప్పచెప్పిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనితో స్థానికంగా జీవనోపాధి కోల్పోవడమే కాకుండా తాము జీవించేందుకు అవకాశం లేకుండా పోయిందని తమ గ్రామాన్ని గుర్తించాలని వేడుకోవడంతో రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధికారుల ద్వారా నోటిఫై చేశారు. అయితే తమకి ఇప్పటి వరకు ఎలాంటి నష్టపరిహారం కానీ జీవనోపాధి కానీ కల్పించడం లేదంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా స్థానిక సర్పంచ్ బానపల్లి వెంకట అరుణలత జగన్ ఇప్పటికే స్థానిక ప్రజాప్రతినిధిని కలిసి తమ గోడు విన్నవించుకున్నారు. అంతేకాకుండా అనకాపల్లి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేయడంతో పాటు గ్రామస్తులతో కలిసి పూర్తి స్థాయిలో తమ గ్రామంలోని జరిగే సమస్యలపై సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఇప్పటికైనా తమ గ్రామాన్ని గుర్తించి బాధిత గ్రామంగా కొత్తపేట గ్రామ పంచాయతీకి న్యాయం చేయాలని గ్రామ సర్పంచ్తో పాటు స్థానికులు కోరుతున్నారు.
ఎన్ఏఓబిలోని సమస్యలు పరిష్కరించకుండా ఉండిపోయిన నాలుగు గ్రామాలైన కొత్తపేట, గోవిందపాలెం, చిన్నకవలపల్లి, వాడరాంబిల్లి గ్రామాల సమస్యలను పరి పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్ గారికి వినతి ఈరోజు వినతిపత్రం సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారు త్వరలోనే మీ సమస్యలు ఒక్కొక్క ఊరిని పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
జిల్లా అధికారులు గారికి అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొత్తపేట గ్రామస్తులు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తెలియజేయనిది ఏమనగా, మాకు నేవీ సమస్యల మీద అర్జెంటుగా తమరితో మీటింగ్ కండక్ట్ చేస్తారని, మా సమస్యలను ఒకసారి తమ దృష్టికి తేవాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ మా యొక్క సమస్యలు మీడియాకు తెలియజేసుకుంటున్నామండి. మేము చాలా కాలం నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ధర్నాలు చేస్తూ ఉంటే హామీలు ఇచ్చి చేస్తూ వచ్చారు. లాస్ట్కి రీసెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ధర్నా చేస్తే మాకు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఈ ఆర్డర్ ఇచ్చారండి.
కొత్తపేట విలేజ్ని ఏమంటే ఇంగ్లీష్లో ఇచ్చారు, చదువుతున్నాం sir. Request of notification, the village under P F can be considered as they lost their livelihood as per G O M S number sixty eight irrigation and C A D project wing like land acquisition act four R and R department అని ఇచ్చారు సార్. ఇంతవరకు మేము తమ దగ్గర తిరిగినా, ఆర్డీఓ గారి దగ్గర తిరిగినా, మళ్ళీ ఎవరి దగ్గర తిరిగినా, అధికారుల చుట్టూ తిరిగినా ఈ లెటర్ని ఇంప్లిమెంట్ చేయలేదు సార్. ఈ లెటర్ తాలూకా దీన్ని పిఎఫ్గా గుర్తించి మాకు రావాల్సిన రాయితీలు కానీ, ప్యాకేజీలు కానీ, లైవ్లీహుడ్లు కానీ ఏమీ రావట్లేదు. మా చుట్టుపక్కల గ్రామాలైన కొత్తపట్నం, నర్సాపురం, కొవ్వడిపాలెం గ్రామాలకి, ఆ గ్రామాల మధ్యలో మా గ్రామం ఉంటుంది. మా గ్రామానికి ఆల్రెడీ చుట్టేశారు, బౌండరీ వాళ్ళంతా చుట్టేశారు. ఉన్న గ్రామాల చుట్టూ చుడతా ఉంటే వాళ్ళు ఇప్పుడు అబ్జెక్షన్ చేసి ధర్నాలు అవి చేస్తున్నారు. మేమంతా శాంతియుత పరులం కాబట్టి మేము గోడ కట్టనిచ్చాము. దానికి తోడుగా మా మా గ్రామానికి సంబంధించిన ఏ ఏ పోయి అంటే పైడమ్మ, మా గ్రామ దేవతైన పైడమ్మ చెరువు ఒకటి ఉంది. అది వంద ఎకరాలు, నూట ముప్పై ఎకరాలు, వంద ఎకరాలు. మా గ్రామానికి ఎటువంటి సంబంధం లేకుండా, మా గ్రామ ప్రజలు అంగీకారం లేకుండా, గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా గవర్నమెంట్ ఎన్ఏఓబి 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 గారికి అప్పగించారు. కాబట్టి ఈ దానికి తోడు ఒక పదహారు మందికి ఎస్సీ ఎస్టీ ఫ్యామిలీస్కి పట్టాలు ఇచ్చి ఉన్నారు. ఈ పైడమ్మ చెరువు గురించి మా గ్రామానికి ఎటువంటి నష్టపరిహారం కానీ ఏమి ఇవ్వలేదు. దీనికి తోడుగా మా గ్రామ దేవత అయిన పైడమ్మ తల్లి సేమ్ సర్వే నెంబర్లో టూ ఎయిటీ సెవెన్ బై one ఏలో ఉన్నారు. మేము సం దశాబ్దాల నుంచి ఆ పండగని, పబ్బాలని, తీర్థాలని ఎప్పటి నుంచో చేస్తున్నాము. ఆ గుడికి ఆనుకొని ఆరు ఎకరాల భూమి ఉంది. ఈ ఆరు ఎకరాలని మినహాయింపు ఎన్ఏఓబి నుంచి మినహాయింపు అని మేము అందరికీ మొరపెట్టుకుంటున్నాము. అయినా ఏమీ ఫలితం లేకుండా పోతుంది. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అవేంటంటే మేము వేలుకొండపాలెం డిస్ప్లేస్మెంట్ చేసినప్పుడు మా గ్రామ రైతులకి ఒక ముప్పై ఆరు మందికి అక్కడ రెండే సెంట్లు చొప్పున షెడ్లు వేసుకొని ఆ సాగు చేసుకున్న ధాన్యం అయ్యి అందులో నిల్వ చేసుకొని మార్కెట్కి అమ్ముకునేవారు. వాటికి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. ఒక్కొక్కరు పదహారు మందికి, ముప్పై ఆరు మందికి ఒక్కొక్కరు రెండు సెంట్లు భూమి తీసేసుకున్నారు. వాటికి నష్టపరిహారం ఏం ఇవ్వలేదు. తర్వాత బూడిద మెట్ట, యామాల మెట్ట అనే ఈ మా ఊరు కానుకొని ఉన్నాయి. ఆ మెట్లు కూడా ఎన్ఏఓ అధీనం చేసుకున్నారు. చెట్లకి నష్టపరిహారం ఎంతవరకు ఇవ్వలేదు. దీని గురించి ఎంతో పోరాడుతున్నాం, అమ్మ ఇస్తాము, చేస్తాము, చూస్తాము అంటున్నారు తప్ప ఏ అధికారి కూడా ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఏదో వస్తున్నారు, సర్వే చేస్తున్నారు, అమ్మ చూస్తున్నాం, పెడుతున్నాం, చేస్తాం, ఫాస్ట్గా చేస్తాం, అది ఇది అంటున్నారు. కానీ ఏ మా సమస్యలు ఏం మేము ఏదో శాంతి శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నాం, కొంచెం స్ట్రాంగ్గా చేయట్లేదనే ఇదిగా ఉంది. Crying baby gets more milk లా ఉంది. ఏడ్స్ ఏడ్స్ ఏడ్చే వాళ్ళకే ఎక్కువ ఇచ్చేలా ఉన్నారు. ఇది పద్ధతిగా లేదని ఇంకోసారి తెలియజేస్తున్నాం. తర్వాత ముఖ్యంగా మా రజాలాగ్రహారం దగ్గర శారదా రివర్ కట్టారు. ఇది హెవీ ఫ్లడ్స్ ఏమైనా వరదలు ఏమైనా వస్తే ఇసుకతోటి తర్వాత చెత్తతోటి నిండిపోయి పంటకి ఎటువంటి అనుకూలంగా లేకుండా పోతుంది. ఏదో కష్టపడి పండించినా సరే గిట్టుబాటు రావట్లేదు. చాలా రై చాలా మంది రైతులు ఆ రజలాగ్రహారంలో భూములన్నీ దున్నకుండా వదిలేస్తున్నారు. కాబట్టి ఇటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి కలెక్టర్ గారు మాతో అర్జెంటుగా ఏదో టైం చూసుకుని వీళ్ళని తొందరగా మీటింగ్ పెడతారని మా గ్రామస్తులంతా కోరుకుంటున్నాం. కాబట్టి దయ- ఆ, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా శారదా రివర్ వల్ల రజాల గ్రామంలో భూములు ఏం పండట్లేదండి. కానీ ఇంకే దీంతో పాటు చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ఎన్ఏఓబి వల్ల ఈ లేబర్ అంతా మా ఊరు మీద రె- రెంటలకు ఉండి చెత్త చెడారు ఇదంతా వేయడంలో మా హెల్త్ అయ్యి పాడైపోతున్నాయండి. మా ఊ- జ- గ్రామస్తులంతా చాలా అనారోగ్యాల పాలైపోతున్నారు. ఈ చెత్త అంతా తీసి ఎక్కడో పెట్టడం కూడా మాకు గ్రామానికి చాలా బర్డెన్గా ఉంది.